Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సంక్రాంతి పండుగ వచ్చేస్తోంది. అయితే సంక్రాంతికి తెలుగు రాష్ట్రాల్లో కోళ్ళ పందాలు ఎంత ఫేమస్సో అదేవిధంగా మన తెలుగు ఇండస్ట్రీలో సినిమాల పందాలు కూడా అంతే ఫేమస్. సంవత్సరం అంతా చూడని సినిమాలను కూడా సంక్రాంతికి వస్తున్నాయంటే ఎగబడి చూస్తారు మన తెలుగు ప్రజలు. సినిమా అంటేనే తెలుగు ప్రజలకు చాలా ఇష్టం. అలాంటిది సంక్రాంతికి వచ్చే సినిమాలంటే ఇంకా ఇష్టం. ముఖ్యంగా ఫ్యామిలీ మూవీస్ని అయితే ఫ్యామిలీలతో సహా తండోపతండాలుగా వెళ్ళి థియేటర్లలో చూస్తూ ఉంటారు. అయితే ఈసారి సంక్రాంతికి ఇప్పటికే రాంచరణ్ game changer వచ్చేసింది. అలాగే venkatesh సంక్రాంతికి వస్తున్నామనే ఒక టైటిల్తోనే రాబోతున్నారు. అలాగే డాకు మహారాజ్తో బాలయ్య రాబోతున్నారు. అయితే బాలయ్య సినిమా గురించి ఒకసారి పక్కన పెడితే ఇప్పుడు మనం చూసుకుంటే రామ్ చరణ్ game changer అలాగే venkatesh సంక్రాంతికి రాబోతున్న మధ్య పోటీ అయితే చాలా క్రిటికల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే రామ్ చరణ్కి venkatesh కి పోటీ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అయితే మనం చూసుకుంటే రామ్ చరణ్ జనరేషన్ వేరు, venkatesh జనరేషన్ వేరు. అలాగే రామ్ చరణ్ సినిమా స్టైల్ వేరు, venkatesh సినిమా స్టైల్ వేరు. రామ్ చరణ్ సినిమా బడ్జెట్లు వేరు, venkatesh సినిమా బడ్జెట్లు వేరు. అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ పోటీ అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. దీనికి కారణం లేకపోలేదు, గతంలో కూడా వీళ్ళ మధ్య పోటీ జరిగింది కాబట్టి. అయితే ఇంకొక విశేషం ఏంటంటే గతంలో జరిగిన రెండు పోటీల్లో కూడా venkatesh రామ్ చరణ్ కంటే పై చేయి సాధించారు. అయితే ఎప్పుడు సాధించారు, ఎలా సాధించారు ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. మొదట 2013లో రామ్ చరణ్ నాయక్ సినిమాతో సంక్రాంతి బరిలో దిగారు. అయితే నాయక్ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే venkatesh 2013లో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో సంక్రాంతి బరిలో దిగారు. అప్పుడు రామ్ చరణ్ నాయక్ సినిమా కన్నా భారీ కలెక్షన్స్ రాబట్టింది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. అది మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ కూడా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చాలామంది ఫేవరెట్స్లో ఒక మూవీగా ఉంటుంది. ఇక 2019లో మనం చూసుకుంటే రామ్ చరణ్ వినయ విధేయ రామ సినిమాతో సంక్రాంతి బరిలో దిగారు. అది ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే అదే 2019లో venkatesh F2 సినిమాతో వచ్చి ఎంత ప్రభంజనం సృష్టించారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. సంక్రాంతి అంటే F2 గుర్తుకొచ్చే రేంజ్లో ఆ సినిమా హిట్ అయిన సంగతి మనకు తెలిసిందే. దాదాపు 130 కోట్ల రూపాయలు వసూలు చేసింది F2 cinema 2019లో. ఇక ఇప్పుడు 2025లో గేమ్ చేంజర్తో రామ్ చరణ్ రావడం జరిగింది. సంక్రాంతికి వస్తున్న సినిమాతో venkatesh రాబోతున్నారు జనవరి 14న. అయితే ఇప్పటికే game changer cinema mixed talk తెచ్చుకుంది. కలెక్షన్స్ పరంగా అయితే సినిమా హిట్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కూడా సినిమా స్టోరీ పరంగా కొంత మిక్స్డ్ టాక్ అయితే మనకు రావడం చూస్తున్నాం. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎలా ఉండబోతుంది, ఎందుకంటే కంప్లీట్గా ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండ్ సంక్రాంతికి రాబోతుంది. అండ్ వెంకీ మేనియా ఉన్న వాళ్ళంతా ఈ సినిమా చూడడానికి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అవుతుంది కాబట్టి. అయితే వెంకీ సినిమా సంక్రాంతికి వస్తున్నా ఎలా ఉండబోతుందో తెలియాలంటే మనం జనవరి 14 వరకు వెయిట్ చేయాలి. అయితే గత 2 సంవత్సరాలు అంటే 2013, 2019లో వెంకీ పై చేసి సాధించారు కాబట్టి ఈసారి కూడా వెంకీ హ్యాట్రిక్ కొడతారా లేదంటే రామ్ చరణ్ వెంకీపై పై చేసి సాధిస్తారో అనేది తెలియాలంటే మాత్రం జనవరి 14 వరకు వేచి చూడాల్సింది.